ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతి వైద్య విధానం డ్రగ్లెస్ థెరపీ అనేక రకాలుగా దీర్ఘరోగాలతో పెద్ద సమస్యలతో బాధపడేవారికి పూర్తిగా మందులు లేకుండా, ఆపరేషన్ లేకుండా, ఖర్చు లేకుండా మరి సహజంగా సమస్యలను పరిష్కరించుకునే మంచి మార్గం. కాబట్టి అలాంటి చక్కటి విధానం ద్వారా ఎంతోమంది సంతానం లేక ఇబ్బంది పడేవారికి ఒక కొత్త జీవితాన్ని, ఒక కొత్తగా మాతృత్వాన్ని వాళ్ళకి ప్రసాదించటానికి ఒక స్పెషల్ క్యాంప్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించబోతున్నాం. 5 సంవత్సరాల క్రితం కోవిడ్కి ముందు ఇలాంటి క్యాంప్స్ ఉండే, సంతాన ప్రాప్తిరస్తు క్యాంప్ 40-45 జంటలు ఇక్కడ ఉండేవారు ఎప్పుడు. అబౌవ్ 90% సక్సెస్ రేట్ ఉండే న్యాచురోపతి మార్గం ప్రపంచంలో ఏ మార్గం ద్వారా ఇన్ఫర్టిలిటీకి ఇంత బెస్ట్ రిజల్ట్స్ని ఇంత తక్కువ టైంలో ఇంత సక్సెస్ రేటు ఎందులో ఉండదని చెప్పచ్చు. మీరు కావాలంటే చూసుకోవచ్చు. 30-40% సక్సెస్ రేట్ ఎక్కువ కనపడుతూ ఉంటుంది బయట ఎక్కడన్నా చూస్తే ఇతర మార్గాల్లో. కానీ ఇందులో అబోవ్ 90%. ఇప్పుడు 35 సంవత్సరాలు దాటితే ఎగ్గ క్వాలిటీ తగ్గిపోవటం, మరి ఏఎంహెచ్ లెవెల్స్ తగ్గిపోయి ఇబ్బంది పడటం, మగవారికి వీరికణాలు కూడా డ్యామేజ్ అవ్వటం ఇట్లాంటివి జరుగుతున్నాయి. అందుకని కంపల్సరీ ట్రీట్మెంట్స్కి వెళ్ళాలి అని ఎక్కువ మంది రికమెండ్ చేస్తుంటారు. లక్షల ఖర్చు అవుతుంటాయి. ఇప్పుడు వరకు మేము 15 లక్షలు, 20 లక్షల వరకు మ్యాక్సిమం పిల్లల కోసం ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఎన్ని వేల మందిని అట్లా చూస్తున్నాము. మరి అలాంటిది లేకుండా 40-45 అయినా సరే 49లో కూడా మన విధానంలో ఫాలోవర్స్ పిల్లలకి అన్న వాళ్ళు ఉన్నారండి. అంటే అబౌవ్ 40లో కూడా చాలా సక్సెస్ రేట్ కనపడుతున్నది మన విధానంలో. అలాంటి సంతానలేమి సమస్యతో బాధపడుతున్న కుటుంబాలకి కొత్త వెలుగునివ్వటం కోసం ఒక స్పెషల్ క్యాంప్. ఆ camp 60 to 90 days camp ఇది. ఇందులో చాలామంది స్త్రీలకి ఓవరీస్లో నీటి బుడగలు, ఒబిసిటీ వల్ల, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల, ఇతర రకాల హార్మోన్ సంబంధమైన సమస్యల వల్ల వచ్చేసి ఆపరేషన్ల వరకు వెళ్ళాల్సి వస్తుంది. ఆపరేషన్ చేసేస్తే బుడగలు మళ్ళీ తిరిగి వస్తుంటాయి. అందుకని అవన్నీ వితౌట్ సర్జరీ న్యాచురల్గా 3 నెలల్లో అబౌవ్ 70% 80% జనాలకు 3 నెలల్లో కరిగిపోతాయండి ఆ బుడగలు. ఆడవారికి ఋతుక్రమం కరెక్ట్ అయిపోతుంది, ఎగ్గ క్వాలిటీ పెరుగుతుంది. ఒక నెలలోనే ఏఎంహెచ్ లెవెల్ కూడా 0.5 అట్లా చేరిన వారికి 1.5, 1.8కి వెళ్ళిపోతున్నది. ఇక్కడ మేము ఎన్ని కేసులు ఇక్కడ చూస్తున్నాము. పీరియడ్ సైకిల్ కరెక్ట్ అయిపోతుంది. మగవారికి 60 డేస్ 90 డేస్ ఉండక్కర్లా. వీరి కణాలు తేడా ఉన్న, మొటిలిటీ తేడా ఉన్న, షేప్ అండ్ ఇట్లాంటి మార్ఫాలజీ తేడా ఉన్న వారికి ఒక 45 డేస్ 30 డేస్ ఉన్నా సరిపోతుంది. ఆడవారు ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఆడవారికి ఎక్కువ తేడాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇట్లా చోట ఉన్నప్పుడు ఆ ట్రీట్మెంట్స్ కానీ, దానితో పాటు యోగా కానీ, డైట్ హ్యాబిట్స్ కానీ, లాంగ్ ఫాస్టింగ్ కానీ, ఇవన్నిటితో పాటు ఒబిసిటీ ఉంటుంది. ఇట్లాంటి ఇన్ఫర్టిలిటీ సంబంధమైన సమస్య ఉన్న వారికి ఆ రీజన్స్ తెలియకుండా ఇన్ఫర్టిలిటీ ఉన్న వారికి ఆ రీజన్ రెక్టిఫై అవ్వటానికి, ఒబిసిటీ తగ్గటానికి ఈ 60 to 90 days సంతాన ప్రాప్తిరస్తు క్యాంపులు అద్భుతంగా ఉపయోగపడతాయి. మరి మన న్యాచురోపతి విధానాన్ని ఫాలో అవటం ద్వారా ఇక్కడ చేరి ఒక 60 రోజులు 90 రోజులు అట్లా ఉన్నవారికి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది ఫాలో అయితే చూడండి ఎంత సింపుల్గా ప్రెగ్నెన్సీ విధానంలో వస్తాయి అనటానికి ఒక 2-3 ఎగ్జాంపుల్స్ క్లుప్తంగా ఒక్కొక్క 1 మినిట్ హాఫ్ మినిట్లో వినండి.
నమస్తే అండి, నా పేరు రజని. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇంతకుముందు లాస్ట్ 15 ఇయర్స్ బ్యాక్ నేను ఈ డైట్ చేశాను. మాకు మ్యారేజ్ అయిన తర్వాత 11 ఇయర్స్కి బాబు పుట్టాడు. నాకు PCOD problem ఉండేది. దాంతో 1 ఇయర్ డైట్ ఫాలో అయ్యేసరికి నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
నేను మంతెన సత్యనారాయణ గారి ఆరోగ్య ఆలయంకి 2013లో వచ్చానండి. వీళ్ళు చెప్పే పద్ధతులన్నీ కూడా ఇక్కడ ఫాలో అయ్యానండి. ఒక 6 మంత్స్ పైనే ఫాలో అయ్యానండి. ఫాలో అయిన తర్వాత నాకు కన్సీవ్ అయ్యానండి నేను. ఆ తర్వాత నాకు పాప పుట్టడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు స్వప్న. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. నేను 2 టైమ్స్ ఐవీఎఫ్ చేయించుకున్నాను. అక్కడ నాకు ఐవీఎఫ్ ఫెయిల్ అయిందండి. ఆ బాధతో ఇక్కడికి వచ్చాను ఆరోగ్య ఆలయానికి. అప్పుడు నాకు వీళ్ళు ఇచ్చిన ప్రోత్సాహము, యోగా, ఈ ఫుడ్, దీనివల్ల నేను ఇక్కడ ఫాలో అయ్యి అదే ఇంటికి వెళ్ళి 1 ఇయర్ పాటు ఫాలో అయ్యానండి. దానివల్ల నాకు ఎగ్జాక్ట్ 1 ఇయర్కి నార్మల్గానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. ఇప్పుడు నాకు 5 మంత్స్ బేబీ బాయ్ అండి.
మరి విన్నారు కదా అనుభవాలు, అంటే వాళ్ళ జీవితాల్లో ఎంత ఆనందం అండి. ఎంతోమంది ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుని ఎన్నో రకాల fertility సెంటర్స్ తిరిగి వచ్చి పాపం ఇక్కడికి వచ్చి ఇంత సింపుల్గా పరిష్కారం లభిస్తుంది. ఏమి లేదండి, ఒక్క మొక్క గుర్తుపెట్టుకోండి. ఇన్ని కోట్ల జీవులన్నీ సంతానాన్ని ఎలా కంటున్నాయండి? ఆవుకి 12 నెలలు దాటిన తర్వాత ఒకరోజు ఎగ్గ రిలీజ్ అవుతుంది. ఆ ఒక్కరోజు ఆవుని ఎద్దు కలుస్తుంది. ఆ ఒక్కసారి కల ఎక్కే ఆవుకి దూడ పుట్టేస్తుంది. 18 సంవత్సరాలు ఆవు బ్రతుకుతుంది, 17 దూడలు పెడుతుంది. అంటే 17 సార్లే ఆవు ఎద్దు కలుస్తుంది అంతే. అంటే అంత సిస్టమేటిక్గా గర్భధారణ జరిగే స్థితి ప్రతి జీవికుంటే ఎన్ని తప్పులు చేయకపోతే మనకి ఇట్లాంటి ఇబ్బందులు వస్తాయండి. మీరు మారాలి, మార్చుకోవాలి అనుకుంటే అలాంటి వారికి ఇది ఒక సదావకాశం. అంచేత అబోవ్ 90% సక్సెస్ రేట్ ఉండే న్యాచురోపతి విధానాన్ని సంతాన ప్రాప్తిరస్తు క్యాంపు ద్వారా మీరు అందుకోవటానికి మేము ఇక్కడ 60 to 90 days special camp ఏర్పాటు చేస్తున్నాం. మీకు తెలిసిన ఇలాంటి సంతాన సంబంధమైన సమస్యతో ఉన్న బంధువులకి, స్నేహితులకి ఎవరైనా ఉంటే అట్లాంటి వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ జీవితంలో ఒక మాతృత్వానికి మీరు ఒక డైరెక్షన్ ఇచ్చినట్లు అవుతుందన్నమాట. మరి అలాంటి క్యాంపులో మీకు ఇట్లా వాళ్ళకి స్పెషల్గా ఇలాంటి వారందరినీ గ్రూప్గా కూర్చోబెట్టి వాళ్ళకి అలాంటి హార్మోన్ సమస్యలు, పిల్లలు పుట్టే విషయం మీద అవేర్నెస్ కలిగించే క్లాసెస్ డాక్టర్లు స్పెషల్గా ప్రజెంటేషన్తో తీసుకుంటారనమాట. అలాంటి వారికి స్పెషల్గా హార్మోనల్ యోగా క్లాస్ ఉంటుంది. కొన్ని టబ్బాత్స్, హిప్పాస్ ఇట్లాంటి స్పెషల్గా చేపిస్తుంటారు. వాళ్ళకి స్పెషల్ డైట్తో పాటు జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ ఇట్లాంటివి కూడా పెడుతుంటారనమాట. అంటే ఒబిసిటీని రెడ్యూస్ అయ్యే హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేసే రా ఫుడ్ కూడా ఇక్కడ ఇస్తారు. ఇలాంటివన్నీ ఇక్కడ ఉన్నప్పుడు 60 to 90 days క్యాంపులో మీకు మంచి అవకాశం వస్తుంది. అలా 60 రోజుల నుంచి 90 రోజులు ఉండేవారికి మరి ఇక్కడ ఫెసిలిటీ తీసుకుంటే non AC accommodation, AC accommodation రెండు రకాలుగా ఉంటాయి. ఎక్కువ మంది నాన్ ఏసీలోనే ఉంటుంటారు, డబ్బులు తక్కువలు అవ్వాలని. 90 రోజులు ఉండేవారికండి రోజుకి 1200, పడుతుంది. అంత తక్కువ 50% రేటు తక్కువలో మీకు అందిస్తున్న ఫెసిలిటీ అనుకోండి. ఇప్పుడు ఈ ముగ్గురు నలుగురు ఉండే రూమ్స్కి ఇంత తీసుకుంటున్నారు. అట్లాగే ఇద్దరుండే షేరింగ్ రూమ్స్లో ఎవరైనా ఉంటే 1283 పర్ డే పడుతున్నది. అంటే ఇట్లాంటి విధానాన్ని మనం జనాల్లోకి తీసుకువెళ్ళాలి. ఇట్లా రిజల్ట్స్ వచ్చిన వారు సమాజంలో కనపడితే స్ప్రెడ్ అవుతుంది. న్యాచురోపతి ప్రమోషన్ కోసం అంత తక్కువ రేట్లో ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. రోజుకి 2500 ఉంటే కానీ మన ఆశ్రమం మెయింటెనెన్స్ రాదు. ఒక వ్యక్తి అంతంత కట్టాలి, అంత రాకపోతే నష్టం జరుగుతూ ఉంటుందన్నమాట. అన్ని ఫెసిలిటీస్ అనే ట్రీట్మెంట్స్ ఇక్కడ ఉంటాయి. ఇండియాలో అతి తక్కువ రేట్స్లో నడిచే ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ నేను ఫెసిలిటీస్తో ఇదని గమనించండి. కానీ మీ అందరికీ ఆ రేట్స్లో ఇస్తున్నారు. అదే 60 డేస్ ఉండేవారికి 90 డేస్ వారికి ఇచ్చిన డిస్కౌంట్ కంటే అంత తక్కువ లేకుండా 1450 ముగ్గురు నలుగురు ఉండే రూమ్స్లో వారికి అట్లా ఇస్తున్నాం. ఇద్దరుండే షేరింగ్ రూమ్స్లో వారికి 1583 రూపాయలు పర్ డే పడుతుంది. అట్లాగే ఏసీ అకామిడేషన్ కూడా కొద్దిగా రేట్లు మీరు కనుక్కుంటే ఇక్కడ వివరణిస్తారు. అంటే అంత తక్కువలో మీకు ఈ ఫెసిలిటీని మనం అందించి మీ జీవితాల్లో ఒక వెలుగుని, ఆనందాన్ని ఈ న్యాచురోపతి విధానం ద్వారా అందిస్తే బాగుండని మళ్ళా ఈ నిర్ణయం తీసుకుని జూన్ 16 నుంచి 2025 సంవత్సరం నుంచి క్యాంప్స్ ఇట్లా నడుస్తూ ఉంటాయి. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునేవారు కూడా చక్కగా ఇక్కడ ఉండి మీరు వర్క్ చేసుకోవచ్చు. అలాగే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకోండి, మీరు లాంగ్ లీవ్ తీసుకుని ఇక్కడ ఉంటే మీకు రియంబర్స్మెంట్ ఫెసిలిటీ వస్తుంది. అలాగే ఇట్లా లాంగ్ క్యాంప్స్లో 60 రోజులు 90 రోజులు ఉండే స్త్రీలకి ఇక్కడ సెక్యూరిటీ కానీ స్పెషల్ ఫెసిలిటీస్ ద్వారా అసలు ఏ అసౌకర్యాలు లేకుండా మంచిగా అకామిడేషన్ కానీ ఇవన్నీ అలాంటి భద్రత చక్కగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి స్పెషల్ క్యాంప్స్ని 5 ఏళ్ల క్రితం నడిపిన వాటిని ఎంతోమంది అడగటం వల్ల తక్కువ డబ్బుల్లో మంచి ఫెసిలిటీని ఇట్లా అందిస్తున్నాం. కాబట్టి ప్రతి నెల 2 సార్లు డేట్స్ ఉంటాయి. 1వ తేదీ, 16వ తేదీ. రేపు 16 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మళ్ళీ మీరు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఇట్లాంటి స్పెషల్ క్యాంప్స్ని, లాంగ్ క్యాంప్స్ని మీరు ఉపయోగించుకోవచ్చని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ దిగువనిచ్చిన ఆశ్రమం నెంబర్కి సంప్రదించి వివరాలు తెలుసుకుని బుక్ చేసుకుని రాగలరు. రోజు మా క్లాసెస్ ఇట్లాంటివి అవేర్నెస్లో మీకు చక్కగా అందుబాటులో ఉంటాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.